హాయ్ అండి, హలో, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome back our channel Brave Sisters vlogs and talks అండి. చాలా రోజులు అయిపోయిందండి వీడియో పెట్టి. షార్ట్స్ పెడుతున్నాను కానీ లాంగ్ వీడియో పెట్టాలంటే అస్సలు అవ్వట్లేదు. వీడియోస్ చేస్తున్నా కానీ వాటికి వాయిస్ ఓవర్ ఇచ్చి ఎడిట్ చేయడానికి టైం లేక లేట్ అయిపోతున్నాయండి వీడియోస్. అండ్ ఎందుకు అంటే మీకు తెలుసండి, నేను ఒక చిన్న ప్రైవేట్ స్కూల్లో నేను ఒక చిన్న టీచర్నండి. అయితే అక్కడ స్కూల్ రీఓపెన్ అయిపోయాయి కదా, ఈ 1 మంత్ నుంచి కూడా న్యూ అడ్మిషన్స్ రావడం అండ్ ఆ పిల్లలకి మళ్ళీ కొత్త బుక్స్ కొనడం, కొత్తగా లెసన్స్ స్టార్ట్ చేయడం, మళ్ళీ కొత్తగా ఆ పిల్లలు వేరే క్లాస్ నుంచి మాకు వస్తారు కదా, వాళ్ళు మాకు అలవాటు పడాలంటే వాళ్ళతో రోజంతా స్ట్రగుల్ అవ్వడం, వీటన్నిటి వల్ల నాకు ఇంటికి వచ్చే వరకు ఓపిక ఉండట్లేదు. మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ ఇంట్లో పని చేసుకోవాలి, మార్నింగ్ పరుగులు పెట్టడం అయిపోతుంది. అందువల్ల నేను వీడియోస్ పెట్టలేకపోతున్నానండి. అండ్ కానీ వీడియోస్ పెట్టాలండి, ఇది నాకు చాలా అంటే చాలా అవసరం. ఎందుకంటే చాలామంది వీడియోస్ అయితే నాకు తెలిసినంత వరకు ఈ మధ్యలో యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి యూట్యూబ్లో వీడియోస్ పెడుతున్న వాళ్ళందరూ కూడా మ్యాక్సిమంగా వాళ్ళకి అవసరంతో పెడుతున్నారండి. ఎవరు కూడా టైంపాస్కి పెట్టట్లేదు. టైంపాస్కి పెట్టే వాళ్ళు ఉన్నారేమో, వాళ్ళకి ఏమీ తోచక ఇంట్లో ఖాళీగా ఉన్నామని పెట్టేవాళ్ళు ఉన్నారేమో, I don't know. నేను ఎవరైతే ఉద్దేశించి నేను మాట్లాడట్లేదు. కానీ అవసరంతో ఏదో సాధించాలనో, ఏదో ఎర్న్ చేసుకోవాలి, ఫ్యామిలీకి సపోర్ట్ ఇవ్వాలని వీడియోస్ పెట్టే వాళ్ళే ఎక్కువగా ఉన్నారనుకుంటున్నాను నేనైతే. అలాంటి వాళ్ళలో నేను ఒకదాన్నండి. ఇది నాకు అవసరమనే నేను పెడుతున్నాను తప్పించి నేనేది అనవసరంగా నేనేది చెయ్యట్లేదు. కానీ నాకు కుదరట్లేదు, చెయ్యాలి. ప్రైవేట్ స్కూల్ టీచర్స్కి ఎంత మాత్రం జీతాలు ఉంటాయో చాలామందికి తెలుసు. గవర్నమెంట్ టీచర్స్కి ఉన్నంత ఉండవండి. మాకు చాలా, మేము రోజంతా ఎంత కష్టపడ్డా కూడా మాకు చాలా తక్కువ వస్తుంది మా శాలరీ. అలాగే నా హస్బెండ్కి కూడా పెద్ద పెద్ద జాబ్స్ ఏమీ కాదు, తన శాలరీ కూడా చాలా తక్కువ. తను కూడా వర్క్ చేస్తారు, కన్స్ట్రక్షన్ వర్క్ చేస్తారు ఆయన. తనకి కూడా వచ్చే అమౌంట్ చాలా తక్కువ. మాకు వచ్చే అమౌంట్ మా పిల్లలకు కావాల్సిన అవసరాలు కూడా మేము తీర్చుకోలేక ఇంకొంచెం సపోర్ట్ కావాలని నేను ఈ వీడియోలు పెట్టడం స్టార్ట్ చేశాను. అది నాకు ఎర్నింగ్ వస్తుంది అని మాత్రమే తప్పించి ఏదో టైంపాస్కి అయితే నేను చేయట్లేదు. అది మీకు బోర్ కొడుతుంది అనుకుంటాండి అన్నీ చెప్పడానికి, సారీ అండి, సారీ. అండ్ ఇందులో అయితే నేను మా పాపకి పెడుతున్నానండి Gorintaku. ఇది మా పాప చెయ్యి. అండ్ Aashadamasam వచ్చేసింది కదా, ఆషాఢ మాసంలో ఫస్ట్ టైం అండి ఫస్ట్ Gorintaku. అండ్ Aashadamasam వచ్చిన సెకండ్ అయినా మా పాప మా అమ్మని అడిగిందనమాట, అమ్మమ్మ నాకు Gorintaku కావాలి అని అంటే, అమ్మ గార్డెన్ మీకు ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోస్లో పెట్టాను, మీరు కావాలంటే నా ఛానల్కి వెళ్ళి ఒకసారి చూడండి. అక్కడ నేను పెట్టాను అనమాట. అందులో ఆ గార్డెన్లో డాబా మీద మా అమ్మ వేసిన చెట్లలో చిన్న చిన్న Gorintaku చెట్లు ఉన్నాయి, వాటికి ఆకులు తీసుకొచ్చింది మా అమ్మాయి. అవి నూరి నేను మా పాప చేతికి రెండు చేతులకి నేను పెట్టాను. అందులో ఒక చేతికి నేను నాకు డిజైన్ ఇచ్చి నేను వీడియో తీయమని అడిగితే మా పిల్లలు తీశారు. ఆ వీడియో మీతో ఇంకొన్ని విషయాలు కూడా మాట్లాడొచ్చని నేను ఆ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. ఏం లేదండి, ఎందుకంటే నాకు యూట్యూబ్ పెట్టి నేను జస్ట్ 6 మంత్స్ అవుతుందండి నా ఛానల్లో. నేను ఛానల్ స్టార్ట్ చేసి 6 మంత్స్ అవుతుంది. ఈ 6 మంత్స్లో నేను చాలా ఫేస్ చేశాను, సంతోషాలు ఫేస్ చేశాను, బాధలు ఫేస్ చేశాను, స్ట్రగుల్స్ ఫేస్ చేశాను. బాగా ఇబ్బంది పడిన రోజులు ఉన్నాయి, బాగా బాధపడ్డ రోజులు ఉన్నాయి. అయితే బాగా బాధపడ్డ రోజులు అంటే మీరేమి మా వారికి తెలియకుండా దొంగతనంగా వీడియోలు చేస్తున్నానని అయితే అనుకోవద్దు. నేను నా ఫేస్ చూపించుకోవడానికి కారణాలు నాకు ఉన్నాయి. అండ్ మా వారికి ఇష్టం ఉంది, మా వారికి చెప్పే నేను, మా హస్బెండ్కి చెప్పే నేను ఈ వీడియోస్ చేస్తున్నాను. కానీ తనకి కొన్ని విషయాల్లో కంఫర్ట్ లేదు. తను బాగా తన చుట్టూ ఉన్న వాళ్ళ గురించి ఆలోచిస్తారు. మ్యాక్సిమంగా చాలామంది మగవాళ్ళ పరిస్థితి అదే. ఎంతోమంది భార్యలకు సపోర్ట్ చేసి భార్యలతో కలిసి వీడియోలు తీస్తున్నారు. కానీ ఇంకా కూడా లేడీస్కి సపోర్ట్ ఇవ్వకుండా, సరే వాళ్ళకి తెలిసింది చేస్తారు, వాళ్ళకి ఇష్టమైంది చేస్తారు, వాళ్ళైతే వల్గర్గా అయితే బిహేవ్ చేయట్లేదు కదా అని ఆలోచించలేని హస్బెండ్స్ కూడా ఉన్నారండి. అందులో మా వారు ఒకరు. తనకి ఇష్టమే వీడియోలు చేయడం, కానీ నా ఫేస్ చూపించడం అనేది తనకి ఇష్టం లేదు. మరి తనకి ఎప్పుడు ఇష్టమైతే నేను అప్పుడే నా ఫేస్ చూపించాలనుకుంటున్నాను. పైగా నాదేమీ పెద్ద బాగా ఉండదండి నా ఫేస్. ఇంకోటి నేను మేకప్లో ఏమీ వేయను, చాలా మేకప్స్ వేసుకొని లిప్స్టిక్లు రాసుకొని అవన్నీ మనకు తెలియదు అనమాట. అందుకని నేను ఇట్లా నా కంఫర్ట్గా నేను పెట్టుకుంటున్నాను వీడియోస్. అండ్ ఇంకా లాంగ్ వీడియోస్ అయితే ఇంకా పెట్టాలని అనుకుంటున్నాను. 2 వ్లాగ్స్ ఉన్నాయండి. మా నాన్న తిరుపతి ఒకటి వెళ్ళారు, నాగపట్నం ఒకటి వెళ్ళారు. అవి కూడా నేను మీకు త్వరలోనే పోస్ట్ చేస్తాను. వీలైతే నెక్స్ట్ డేనే పోస్ట్ చేయడానికి ట్రై చేస్తానండి. అండ్ అవి కూడా చాలా బాగా ఉన్నాయి. నాగపట్నం వీడియోను, తిరుపతి వీడియో కూడా చాలా బాగా వచ్చినాయి, అవి కూడా పోస్ట్ చేస్తానండి. అండ్ ఈ Gorintaku అయితే మనకి చాలా యూస్ఫుల్ అనుకుంటున్నాను, అందుకనే నేను ఇది పెట్టానండి. Aashadamasam లో Gorintaku పెట్టుకోవడం అనేది మన తెలుగు వాళ్ళే కాదు, మన ఇండియాలో చాలామంది పాటిస్తారు అనుకుంటున్నాను. అండ్ ఇంకోటి వీడియోలో చెప్తున్నట్లుగా ఈ Gorintaku అనేది మనకి ఆచారమే కాదు, మన ట్రెడిషనే కాదు, ఇంకోటి సైంటిఫిక్గా కూడా మనకి చాలా దాన్ని ఏమంటారండి, మర్చిపోయాను నేను. అదేమంటారంటే మనకి చాలా యూస్ఫుల్ అండి. ఆ యూస్ఫుల్ వల్ల Gorintaku పెట్టుకోవడం సైంటిఫిక్గా కూడా రుజువైంది. అదేంటి అంటే మన బాడీలో ఉన్న హీట్ అంతటినీ కూడా Gorintaku అనేది తీసివేస్తుంది. ఆడవాళ్ళకి మెయిన్గా మనం తినే ఫుడ్ వల్ల, మనం చేసే పనుల వల్ల, ఇంట్లో మనం పరిగెడుతున్న పరుగుల వల్ల మన బాడీ చాలా హీట్ అవుతుందండి. చాలామంది ఆడవాళ్ళు హెల్త్ పరంగా ఏ జాగ్రత్తలు తీసుకోరు, తిన్నామా పని చేసుకున్నామా అన్నట్లుగానే ఉంటారు. కాబట్టి వాళ్ళకి Gorintaku పెట్టుకోవడం అనేది వాళ్ళకి ట్రెడిషన్ అని పెట్టుకుంటారు కదండి. ఆ ట్రెడిషన్ అని పెట్టుకునే ఆ Gorintaku వల్ల వాళ్ళ బాడీలో ఉన్న హీట్ అంతా పోతుంది, కొంచెం వాళ్ళ బాడీకి చలవ చేస్తుంది. పర్టిక్యులర్గా మజ్జిగ తాగాలి, నిమ్మకాయ నీళ్ళు తాగాలి, అవి తాగాలి, మన బాడీలో హీట్ తగ్గించుకోవాలని ఆలోచించే ఆడవాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం ఈ యొక్క ఆచారం పెట్టారేమో నేను అనుకుంటున్నాను. మన ఇండియాలో మనం పాటించే చాలా ఆచారాలలో సైంటిఫిక్గా కూడా చాలా ఇమిడి ఉంటాయండి. మనకి 2 రకాలుగా ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి మన ఇండియాలో ఈ ఆచారాలన్నీ పాటిస్తున్నారు. సైంటిఫిక్ గురించి తెలియకపోయినా కానీ ఆచారం అని పాటించే వాళ్ళు కూడా వాళ్ళకి చాలా మంచి జరుగుతుందని అనుకుంటున్నానండి. అలాంటిది ఒకటి. ఇదంటే మా పాపకి నేను వేళ్ళకి సరిచేయడం వల్లే ఆ వేలు చాలా బాగా పండాయండి. అది మీకు చూపిస్తున్నాను. వెంటనే కడిగేసాను, పైగా నేను దానికి చాలా బాగా పండాయి వేళ్ళైతే. ఇంకా అది మార్నింగ్ మా పాప చేతులు ఎలా ఉంటాయని నేనైతే వెయిటింగ్ అనమాట మీకు చూపించాలని. ఇదైతే మా పాప చేతికి నేను కంప్లీట్గా పెట్టేశానండి. మధ్యలో కొంచెం ఏదో డిజైన్ చేయాలని సరి చేసింది, ఆల్రెడీ రెడ్గా అయిపోయింది, మీరు చూస్తున్నారు. వెంటనే పడుకునేటప్పుడు తీసానమాట ఇది వీడియో నేను. అండ్ ఎర్లీ మార్నింగ్ కూడా మళ్ళీ నేను వీడియో తీసాను. తను నేను వీడియో తీయాలనుకున్నప్పటికీ లేవలేదు, నేను వెయిట్ చేయలేక తన చేతులు బాగా పండడం చూసి నేను తను నిద్రపోతున్నప్పుడే వీడియో తీస్తాను అనమాట. తన చెయ్యి నేను చాలా బాగా పండింది, నాకైతే బాగా నచ్చింది. మా పాపకి చిన్నప్పటి నుంచి కూడా నేను ఇట్లా Gorintaku పెట్టేయడం, ఆ చూసి ఆ బాగా పండితే చూసి మురిసిపోవడం చాలా ఇష్టం నాకు. అండ్ ఇక్కడి వరకు నా సోదంతా భరించినందుకు చాలా చాలా thanks అండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాను. వీడియో కనుక మీకు నచ్చుంటే ఖచ్చితంగా లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. Bye bye.